హాయ్ అండి, welcome back to Kashi Annapurna శాకాహార వంటలు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ముందు ముందు మంచి మంచి పోస్టులు, యూస్ఫుల్ పోస్టులు షేర్ చేస్తాను, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కార్తీక మాసంలో అందరూ తప్పనిసరిగా తినాల్సినటువంటి రెసిపీ కందా బచ్చలి కూర. ఆవబెట్టినటువంటి కందా బచ్చలి కూరని ఎలా చేయాలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. ఈ కూరకి నేను ఇవాళ పావు కేజీ కంద, రెండు కట్టలు బచ్చల కూర లేతగా ఉన్నటువంటివి తీసుకున్నా. మీకు కాడ బచ్చలి దొరికితే అది కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీకి. నాకు ఇవాళ దొరకలేదు, అందుకని ఏం చేశానంటే కుదురు బచ్చలు కట్టలే దొరికాయి. రెండు కట్టలు తీసుకున్నాను లేతగా ఉన్నటువంటివి. కందని ఏం చేస్తారంటే బాగా మట్టి ఉంటుంది కంద దుంపకి, నీళ్ళల్లో అరగంట సేపు నానబెట్టేసేయండి, శుభ్రంగా కడిగేసేసేయండి. అలా కడిగినటువంటి కందని పైన చెక్కంతా కూడా చాకుతో బాగా క్లీన్ చేసేసేయండి. క్లీన్ చేసేసాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి, తొందరగా బాగా ఉడుకుతాయి మెత్తగా. ఆ ముక్కలన్నీ ఏం చేస్తారంటే పెద్ద గిన్నెలో వేసేసి నీళ్లు పోసేసి ఓ పెద్ద స్పూన్ ఉప్పేసి నాలుగైదు సార్లు క్లీన్ చేయండి, కడిగేసేసేయండి. ఆ ఉప్పులో కడగడం వల్ల ఆ దురద లక్షణం పోతుంది కందకి. తర్వాత కుక్కర్లో ముక్కలన్నీ వేసేసి కాసి నీళ్లు పోసేసి మూత పెట్టేసి మెత్తగా ఉడికించేసేసి పక్కన పెట్టుకోండి. ఈ ముక్కలు బాగా మెత్తగా ఉడకాలి, ఉడకపోతే కూర రుచి రాదు గట్టిగా ఉన్నా కూడా. తర్వాత ఏం చేస్తారంటే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒక బౌల్లో వేసి నీళ్లు పోసేసి పుల్లలు గింజలు లేకుండా నానబెట్టేసేసి రసం తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత బచ్చలి కూరని తీసుకొని శుభ్రంగా కడిగేసేసేయండి, మట్టి లేకుండా, కాడలతో సహా సన్నగా కట్ చేసేసి ఈ ఆకులంతా కూడా కుక్కర్లో వేసేసి మెత్తగా మగ్గనివ్వండి, కాస్త నీళ్ళు పోసేసి. బచ్చలాకు కూడా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. గ్రీన్స్ని అప్పుడప్పుడు ఈ విధంగా తీసుకోవడం కూడా బాడీకి చాలా మంచిది. తర్వాత ఏం చేస్తారంటే స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కాస్త ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా వేడెక్కంగానే ఒక స్పూన్ ఆవాలు వేయండి. ఆవాలంతా చిటపటలాడంగానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసేయండి. ఇంగు కూడా యాడ్ చేయండి, కాస్త ఇంగు దట్టించండి. ఈ ఇంగు పోపు వల్ల కూరకి మంచి రుచి వస్తుంది. కాస్త కరివేపాకు అంతా కూడా పోపు అంతా వేయించేసేసేయండి. ఆ వేగినటువంటి పోపులో అల్లం తురుము కాస్త వేయండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బచ్చలాకుని, అది అది కూడా యాడ్ చేయండి. అలాగే ఉడికించినటువంటి ఈ కంద ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసేసేయండి.
కార్తీక మాసంలో తప్పనిసరిగా చాలామంది ఈ కూర ప్రిఫర్ చేస్తారు, తమ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకుంటారు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ముక్కలంతా కలిసిపోయేటట్టుగా మొత్తం కలిపేశాక మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అదంతా క్లీన్ చేసింది, ఆ రసం పోసేసేయండి ఈ కూరలో. పోసేసి మొత్తం కలిపేసేసేయండి పులుపు అంతా పట్టేటట్టుగా. ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి ఆ గుజ్జులో. ఆ తర్వాత అదంతా కూడా దగ్గరికి వచ్చాక కలిసిపోయాక రుచికి తగ్గ సాల్టు, అలాగే చిటికెడు పసుపు, కాస్త కారం, రుచికి తగ్గ కారం వేసేసేయండి. అంతా వేసేసి కలిపేసేయండి. మీకు బెల్లం అనేది మీ ఆప్షన్ అనమాట. నేనైతే ఇవాళ వేసాను. ఆ పులుపుకి బెల్లం తగిలితే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. నేను కాస్త బెల్లం యాడ్ చేశాను, అది మీ చాయిస్ అనమాట. బెల్లం కూడా వేయచ్చు. బెల్లం వేసేసి అంతా కలిపేసేసేయండి. పౌడర్ షాపులో దొరుకుతుంది కదా బెల్లం పౌడర్, లేదా ముక్కైనా చిన్న ముక్క యాడ్ చేయొచ్చు. తర్వాత మిక్సీ జార్లో రెండు స్పూన్స్ ఆవాలు, అలాగే ఒక ఎండుమిరపకాయ వేసి కాస్త నీళ్లు పోసేసి మెత్తగా ఆవబట్టి పెట్టుకోండి. ఈ విధంగా ఆ ఉడికించినటువంటి కంద కూరలో ఈ ఆవ కలిపేసేయండి. అంటే కూర ఆఫ్ చేసాక కలపండి, వేడి మీద వేస్తే కూర చేదు వచ్చేస్తుంది. ఉడుకుతూ ఉండగా ఎప్పుడు ఆవ వేయకూడదు. ఈ ఆవబెట్టే కూరలన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేశాక ఈ ఆవ పెట్టేయాలి. ఆవబెట్టినటువంటి ఆ కూర అంతా కూడా బాగా కలిపేసేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఆవు పెట్టినటువంటి కందా బచ్చలి curry ready. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you friends, నా వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు thank you so much.